అయితే 12 రోజులైంది. 12 రోజులు అయిందంటే మనం లోపల పొట్ట పెడతామండి. గర్భం పొట్ట కానుంచి లోపల ఒకసారి ముద్దాలు ఉంటుంది. అది 12 రోజులు మనం చూస్తామంటే లబ్బర్ బంతులాలు తగులుతాయి, లబ్బరాలు తగులుతాయి ఒత్తుతుంటే. అది అట్లా మేము కనిపెడతామండి. లబ్బర్ బంతులా తగులుతుంటే ఇట్లా పట్టుకొని ఒత్తుతున్నప్పుడు 4 వేళ్ళు చేతిలో పక్క పెట్టి ఇట్లా పెట్టి ఒత్తుతామండి, చూస్తాం. లబ్బరాలు తగులుతుంటాయి, ఒత్తుకుంటుంటాయి గడ్లాల. అప్పుడు మేము సూడికాలం కట్టిందని మేము డిసైడ్ అవుతాం. దీనికి అట్లా చూసుకుంటామండి. అయితే బేబీస్ మేము ఎక్కడి నుంచి చూస్తామండి, అది కూడా చెప్పడం నేను చెప్తున్నాను. ఇక్కడ ఉంటుందండి, ఇక్కడ నుంచి చూస్తాం. ఫస్ట్ చేయి పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చూస్తామండి. ఈ మధ్యలో ఉండేది సూడికాలం పొట్ట పిల్లలన్నీ ఒక సంచిలో ఉన్నట్టే ఉంటాయి, ఒక గర్భ సంచిలోనే ఉన్నట్టు ఉంటాయండి. గూడాలు చేసుకొని వాటిలో మేము చూస్తామండి. అయితే మీరు చూడాలనుకుంటే 12 రోజులకి మీకు అర్థం కాదండి, ఎందుకంటే మేము అనుభవంతో చెప్తున్నాం. 12 రోజులకి మీకు అర్థం కాదు. అయితే మా ఫారాల వాళ్ళకి చేసే వాళ్ళకి నేను చెప్పాను, వాళ్ళు 15 రోజులు చూస్తున్నారు. మా కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి, మన దగ్గర బ్రీడర్లు తీసుకున్న వాళ్ళు, ఫారంలో ఇప్పుడు రన్నింగ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు 15 రోజులు చూస్తున్నారు, వాళ్ళకి అర్థమవుతుంది. అయితే మీరు చూడాలనుకుంటే 15 రోజులు కానీ చూడండి, ఎందుకంటే 12 రోజులకి అందరికీ అర్థం కాదు. అది చాలా దానికి తెలుసుకోవాలి చాలా వాటికి. మీరు 15 రోజుల కాడి నుంచి పొద్దున్నే పొరకడుపుని చూడండి, ఏ టైం పడితే ఆ టైం చూడకూడదు. పొద్దున్నే పొరకడం మీద తిన్నదంతా అరిగిపోయి ఉంటుంది. బేబీస్ తగులుతే అప్పుడు అర్థమైంది, బేబీస్ తగులుతూ ఉండయా లేదా అనేది. దానికోసం వీడియో తీశానండి. 12 రోజులకి మేము పట్టుకుంటాం, పిల్లలు ఉండయా లేదా అనేది 12 రోజులకి మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే డేట్లు వేసి పెడతాం కాబట్టి డేట్ చూసుకుంటామండి. మేము క్రాసింగ్ పెట్టి పక్కన పెట్టామంటే దాన్ని డేట్ వేసి పక్కన వేస్తాం. డేట్ పక్కన వేసి ఇంకా మనం ఆ డేట్ చూస్తాం. ఆ డేట్ చూసి ఒక 12 రోజులు కానీ 13 రోజులు కానీ ఒకరోజు అటు ఇటు చూస్తాం. చూసి పిల్లలు ఉండలేదని చెప్పగలుగుతాం అండి. మనం 12 రోజులకి ఇలా చెప్పగలుగుతాం. ఏమంటే మేము నెల రోజులు టైం ఇవ్వండి, ఎందుకంటే నెల రోజులు టైం ఇస్తే ఫస్ట్ స్టార్టింగ్లో మేము నెల రోజులు టైం ఇచ్చాం. ఇంకా ఉండంగా ఉండంగా ఏంటంటే స్టెప్ బై స్టెప్ బై తగ్గించుకుంటూ వచ్చాం. నెల రోజుల టైంలో 25 రోజులకి, 25 రోజుల నుంచి 22, 23 అట్లా 20, 16, 15 అట్లా తగ్గించుకుంటూ వచ్చాం. ఆల్మోస్ట్ 12 రోజులకి వచ్చేసాం. ఇప్పుడు 12 రోజులకి మేము చెప్తాం. ఒకవేళ తిరగ కట్టింది అనుకుందాం, కుందేలు తిరగ కట్టినప్పుడు ఎమ్మటే తీసేసి మళ్ళీ యాంటీబయాటిక్ మందు పోసుకొని మళ్ళీ అమ్మటే క్రాసింగ్ పెడతామండి. కట్టు నిలబడిపోతుంది. కట్టు నిలబడిద్దా లేదా అనేది ఈ వీడియో ఎన్ని రోజులకి చూసుకోగలుగుతాం అనేది చెప్పగలుగుతున్నానండి. ఎందుకంటే మా అనుభవంతో మేము చెప్పగలుగుతున్నాం, మేము చూసాం కాబట్టి. మీరు ఇళ్లలో ఒకటి అర పెంచుకునే వాళ్ళు ఏంటంటే చూడొచ్చు. మీరు కూడా మీరు చూడాలంటే మినిమం 15 రోజులు దాటాలి. మీరు చూడాలంటే 15 రోజులు దాటిన తర్వాత పొరకడుపుతోనే చూడండి, మిగతా టైంలో చూడొద్దు. ఎప్పుడు పడితే అప్పుడు చూడొద్దు, పొద్దున్నే చూడండి. పొద్దున్నే చూస్తే మీకు అర్థమవుతుంది, ఆటోమేటిక్గా అర్థమైంది. లోపల బౌన్స్ అనేది మెత్తగా తగులుతుంటాయి, గడ్డలు గడ్డలు తగులుతుంటాయి. 15 రోజులు దాటిన తర్వాత మీరు చూడొచ్చండి అలాగా. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ పెడుతుంటాను. ఓకేనండి.